ప్రజలకు చెందాల్సిన సొత్తును దొంగదారిలో కాజేయాలని చూసే ప్రభుత్వ ఉద్యోగులపై కఠిన చర్యలు చేపడతామని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి హెచ్చరించారు. ఈ విషయంలో దోషులెంతటి వారైనా ఉపేక్షించేది లేదని ఆయన తేల్చి చెప్పారు. కోడేలులోని హౌసింగ్ లేఅవుట్ను ఆకస్మికంగా సందర్శించిన ఎమ్మెల్యే చంటి అక్కడ ఒక ప్రైవేట్ గోడౌన్లో దాచి ఉంచిన గృహ లబ్ధిదారులకు చెందిన కొత్త డోర్లు, కరెంట్ మెటీరియల్ను పరిశీలించారు. వీటి లెక్కలు ఇప్పటి వరకు ఎందుకు బహిర్గతం చేయలేదంటూ అధికారులను ప్రశ్నించిన ఆయన తిరిగి ఆయా పనులకు ఎందుకు డబ్బు ఖర్చు పెట్టించారని మండిపడ్డారు. ఆ డబ్బు ఉంటే లేఅవుట్లో రోడ్ల నిర్మాణం పూర్తయి ఉండేది కదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. హౌసింగ్ అధికారులు 3 ఏళ్ల క్రితం తెచ్చిన ఏలూరు మండలానికి చెందిన గృహ లబ్ధిదారులకు చెందిన కొత్త డోర్లు, కరెంట్ మెటీరియల్స్ ను కొందరు అవినీతి ఉద్యోగులు తరలించుకుపోతున్నారన్న విషయం తెలుసుకున్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి హుటాహుటిన స్థానిక కోడేల్లోని హౌసింగ్ లేఅవుట్కు చేరుకున్నారు. ఆ ప్రాంతంలో ఒక ప్రైవేట్ గోడౌన్లో దాచి ఉంచిన మెటీరియల్ను పరిశీలించిన ఆయన వాటి లెక్కలపై అధికారులకు ప్రశ్నల వర్షం కురిపించారు. అగ్రిమెంట్ లేకుండా ప్రైవేట్ లేఅవుట్లో వీటన్నిటినీ ఎందుకు ఉంచారంటూ ప్రశ్నించారు. అసలు ఇంత విలువైన మెటీరియల్ ఇక్కడ ఉందన్న విషయాన్ని తన దృష్టికి ఎంతకాలం ఎందుకు తీసుకురాకుండా దాచారని ఆయన అధికారులను నిలదీశారు. దాని వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటని ఘాటుగా ప్రశ్నించారు. వారి నుండి సరైన సమాధానం కరువవడంతో ఆయన తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 16 నెలలు గడిచిపోతున్నా 2022లో ఏలూరు మండలంలోని లబ్ధిదారులకు మంజూరైన హౌసింగ్ మెటీరియల్ గొడౌన్లో ఉందన్న విషయం నేటికీ తన దృష్టికి తీసుకురాలేదన్నారు. కొత్త డోర్లు, టైల్స్, ఫ్యాన్లు, ఎల్ఈడి బల్బులు సుమారు 5,730 రూపాయల విలువైన కరెంట్ మెటీరియల్ కిట్లను ఎందుకు గొడౌన్లో దాచి ఉంచారో అధికారులు సమాధానం చెప్పాలన్నారు. దాదాపుగా 15,536 మందికి లబ్ధిదారులకు చెందిన 8,25,00,000 రూపాయల విలువైన సొత్తును ఎందుకు ఇలా మురగబెడుతున్నారో వారే చెప్పాలని మండిపడ్డారు. దీనిపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు చేపడతామన్న ఆయన వీటిని సబ్సిడీ ద్వారా లబ్ధిదారులకు అందించేందుకు చర్యలు చేపడతామని స్పష్టం చేశారు. ఆ నిధులు ఉంటే వాటితో లేఅవుట్లో రహదారుల నిర్మాణం పూర్తయ్యేదన్న ఆయన ఇదంతా కొందరు అవినీతి ఉద్యోగుల చేతివాటపు చర్యగా తమ దృష్టికి సైతం వచ్చిందంటూ తేల్చి చెప్పారు. ఆయన వెంట టీడీపీ నగర కార్యదర్శి రెడ్డి నాగరాజు, టీడీపీ సీనియర్ నాయకులు చల్లా వెంకట సత్యవరప్రసాదరావు, బెల్లపుకొండ కిషోర్, అమరావతి అశోక్, లంకపల్లి సతీష్, హౌసింగ్ ఏఈ సురేష్, హౌసింగ్ సిబ్బంది తదితరులు ఉన్నారు.
అన్ని మండలాల్లో ఉంది ఇది, అన్ని చోట్ల ఉంది.
అన్ని కాన్స్టిట్యున్సీ.
ఇది బయటికి ఇవ్వద్దని కూడా అనౌన్స్ చేశారు సార్. మాకు అనౌన్స్ చెప్పారు ఇప్పుడు ఇవ్వద్దని.
మళ్ళీ ఇవ్వద్దన్నారండి. అసలు ఈ పాడైపోతున్నాయన్న సంగతి అన్నా మీరు వైరింగ్ చేయించుకుంటే మీరు అప్పుడు కనీసం వైరింగ్ చేయించుకోవడానికి మన దగ్గర మెటీరియల్ ఉంది సార్, ఇది కూడా ఇద్దాము, ఆప్షన్ 3 అయినా పర్లేదు, మీరు మంత్రి గారిని అడగమని నాకు చెప్పాలిగా.
అవును సార్, అవును సార్. అంటే తమరికి అంటే నేను వచ్చేసరికి లేట్ అయింది కదా, తమకు తెలిసిందేమో అనుకున్నాను సార్.
నాకు చెప్పాలి కదండి. నాకు తెలిస్తే అందు నేను ఉన్నది ఫ్రీగా ఇద్దామని చెప్పాను.
యాక్చువల్గా నవంబర్లో వచ్చాను.
కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళని 15,000 అడిగినప్పుడు ఈ 5,700 రూపాయల మెటీరియల్ ఇవ్వాలి లబ్ధిదారుడికి.
అవును సార్. లేదు సార్, రీసెంట్గా వచ్చింది సార్, ఇంకా డిస్ట్రిబ్యూషన్ చేయలేదు.
లేదు, ఏం లేదు. ఎన్నాళ్ళైంది అంటున్నా, ఎన్నాళ్ళైందంటే
ఒక 10 days అవుతుంది. ఇంకా ఆన్లైన్ కూడా అవ్వలేదు సార్.
మరి ఇంటిమేషన్ అయితే అవ్వలేదు, ఇలా వచ్చినాయి
ఆన్లైన్ కూడా అవ్వలేదు సార్, ఇంకా అయ్యాక మా తమరు
అసలు చెప్పాలిగా, విషయం చెప్పాలిగా, తర్వాత తర్వాత
అనేది ఇంటిమేషన్ చెప్పాలి కదా మీరు.
ఇవి
సంగతి.
అసలు ఒక ఎమ్మెల్యేకి లబ్ధిదారుడికి ఇది వస్తుంది అనేది మీరు చెప్పకపోతే ఏ విధంగా తెలుస్తుంది?
బల్బులు ఇది సార్ మనకి రీసెంట్గా వచ్చిన తర్వాత ఆర్డర్ ఇచ్చారు సార్. ఇదేమో శానిటరీ ఐటమ్ సార్.
బాక్స్
ఇది
అసలు రెండు మెటీరియల్ ఒకటి ఇస్తారని కాదు.
పాంప్లెట్స్ కూడా కొంచెం సార్. ఇది బాక్స్ సార్, ఇది ఓ బాక్స్ ఏమో వైర్ల బాక్స్ ఏమో 19 రకాలు ఇస్తారు
అంటే ఒక ఇంటికి 19 రకాల ఐటమ్స్ ఇస్తున్నారు. ఈ 19 రకాల్లో ఇవన్నీ అనమాట, ప్యానల్స్ ఇవన్నీ ఇస్తారు.
ఇవన్నీ ఇస్తున్నారు.
ఎవరు
అసలు ఇవన్నీ ప్రతి ఒక్కరికి ఇప్పిద్దాం.
స్విచ్ బోర్డులు ఇవన్నీ
11,000 రూపాయలు, 11,000.
ఇప్పిద్దాం మీరు ఇప్పుడు అందరూ.
5,000 ఉంది సార్, 5,000 ఉంది సార్.
మా ఏలూరుకి ఎన్ని వచ్చినాయి?
11,000 12,000 వచ్చినాయి సార్. 300 ఖర్చు అయినట్టుగా ఉంది రికార్డులో.
12,000. 300 ఖర్చు అయినట్టుంది.
ఇంకా 11,000 ఎవరికి అట్లే ఉన్నాయి సార్.
మరి అది ఉందా?
అది
అక్కడ కొన్ని అక్కడ కొన్ని దాచిపెట్టుకున్నారు.
నమస్తే ఎమ్మెల్యే గారు, ఒక చిన్న ఇన్ఫర్మేషన్. మీరు హౌసింగ్ గురించి నిన్న మాట్లాడారు కదా, దాంట్లో సంబంధించి పైపులు ఇస్తారని కానీ అది స్విచ్ బోర్డులు ఇస్తారని కానీ ఏమన్నా మీకు తెలుసా? మీకు చెప్పలేదు. ఇప్పుడు మా ఏలూరులో 16 కోట్ల రూపాయల మెటీరియల్ ఉంది హౌసింగ్ వాళ్ళకి ఇవ్వాల్సింది. మీకు కూడా ఎన్ని శాంక్షన్ అయితే అన్ని 5,700 రూపాయలు చొప్పున పైపులు, శానిటైజేషన్, అలాగే ఏదైతే ఎలక్ట్రికల్ సంబంధించి స్విచ్ బోర్డులు, దానికి స్విచ్లు అన్నీ కలిపి ఒక్కో లబ్ధిదారుడికి ఇవ్వాలి. ఇవ్వాలంటే వీళ్ళు ఏంటంటే కొత్తగా ఆడంతటా ఆడు కట్టుకుంటే ఇస్తారు. ఆడంతటా ఆడు ఎవరు కట్టుకుంటారు? ప్రతి ఒడు కాంట్రాక్టరే కడతాడు. వీళ్ళు వాళ్ళకి చెప్పలేదు. ఇప్పుడు ఆ డబ్బులు పోనీ కనీసం మొన్న మన మంత్రి గారిని అడిగితే అంటే అది ఎవరు కట్టినా సరే కాంట్రాక్టర్ కట్టినా చివర్లు వీళ్ళు వేయించుకుంటారు, వీళ్ళకి ఇచ్చేయమనంటే ఇది వస్తాయి. ఈ 3.5 సంవత్సరాల నుంచి గోడౌన్లో మురుగుతున్నాయి. వెరిఫికేషన్కి వస్తే బూజులు పట్టేసి చెద పట్టేసి ఇవన్నీ ఉన్నాయి. మీడియా సోదరులు అడిగితే మాకు కూడా ఎప్పుడు తెలియదండి అంటున్నారు వీళ్ళు కూడా 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు. ఎమ్మెల్యే గారు కదా మీకు కూడా ఏమైనా తెలుసేమో అని నేను అడిగితే మరి వీళ్ళు ఎప్పుడైనా మీకు కూడా చెప్పుంటే మాకు కూడా తెలుస్తుంది కదా ఇలాగ ఉందండి మెటీరియల్ ఏమో ఎలాగైనా ఆలోచన చేస్తున్నాం, ఈ డబ్బు అంతా ఇదైపోయింది. వాళ్ళు 5,000 కట్టి డబ్బులు కట్టి తీసుకోమన్నా తీసుకునేవారు వాళ్ళు. మీ ఎవరిదాళ్ళు ఇంటిది వేసుకోవడానికైనా ఈ రోడ్లు అంటే వాళ్ళు అలాగనే
ఇది వచ్చి 3,374 సార్. అంటే మనకి యాక్చువల్గా జరిగింది ఏంటంటే ఇది 15 పైన అందరికి వాడుతున్నాం సార్. దాన్ని దాంట్లో ఒక రాయి
వాడతాం అంటే మీరు అగ్రిమెంట్ చేయించుకున్నారా?
చాలా మన దగ్గర తీయమా
అంటే తాళం మీరు ఎత్తామంటే వైర్ అయ్యి
ఓపెన్ చేయి.
3 అన్ని
రకాలు కలిపి 3 రకాలు కలిపి ఉంటాయి సార్.
ఒకసారి వద్దులే తీసేది వద్దు.
ఒక్కొక్క ఇంటికి ఒక బాక్స్ ఇస్తాం సార్. ఇది
ఇప్పుడు ఇవి ఉన్నాయి, ఇప్పుడు ఇవి అసలు ఎలిసిపోయినాయి. ఇప్పుడు ఎప్పటి నుంచో
తమరు చెప్పినట్టుగా ఆప్షన్ 3లో ఇచ్చే 35,000 మినహాయించుకుంటే ఇంకేమైనా
అసలు మినాయించడం ఎందుకండి, అది డబ్బు మీరు అడిగితే మేము అడిగేవాళ్ళం.
ఈ గారికి ఇక్కడ ఈ గొడవ ఉందన్న సంగతి ఇప్పటివరకు తెలియదు.
లేదు వచ్చాను సార్, 2 సార్లు వచ్చాను.
ఎప్పుడు తెలుసు మీకు?
మర్చిపోతాక నాకు తెలియకుండా ఉండదు సార్.
అసలు ఇక్కడ ఎన్ని ఉన్నాయి?
మొత్తం 1853 ఎలక్ట్రికల్ సార్ బాబు.
ఇక్కడ ఎన్ని ఉన్నాయి?
601 601.
ఏ సతీష్ లైట్.
దీని మీద చాలా అక్కడ సార్ దాని అంతా కలిపి అమౌంట్ ఎంత సార్?
సతీష్ మరి ఇది లెక్క మరి ఎలా అవుద్దన్న మీరు 5,000 7, 5,000 7 10 14 18 22 20.
బ్లూ కలర్ వచ్చింది సార్. ఆ బ్లూ కలర్ వచ్చింది 250 రూపాయలు కట్ అవుతుంది సార్. ఒక్కొక్క ఇంటికి 240 రూపాయలు కట్ అవుతుంది. అది ఎక్స్పైర్ అయిపోయింది, దాన్ని ఇంకా డిస్మాండిల్ చేసేయమన్నారు
మరి ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో హౌసింగ్కి సంబంధించి కోడేలు లేఅవుట్కి రావడం జరిగింది. ఇదివరకు అంటే మేము వచ్చి 16 నెలల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత హౌసింగ్ మీద అనేక రివ్యూలు పెట్టడం కూడా జరిగింది. 2022లో వీళ్ళు ఏదైతే వైసీపీ గవర్నమెంట్లో డోర్లు కానీ అలాగే కరెంట్ మెటీరియల్ కానీ ప్రతిదీ కూడా కరెంట్ మెటీరియల్కి సంబంధించి 5,730 రూపాయలు చొప్పున కిట్టు ఒక్కొక్కరికి, అలాగే డోర్సు ఏదైతే బాత్రూమ్ డోర్సు, అలాగే టైల్స్, ఇవన్నీ కూడా ప్రతి వాళ్ళకి కూడా దీంట్లో రమారమి 15,536 మందికి సరిపడా ఉన్నాయి. 8,25,00,000 రూపాయల సరుకు ఇక్కడ వివిధ గోడౌన్లలో ఉంది. అంటే 3 సంవత్సరాల నుంచి ఇది ఎక్కడ ఉంటుంటే ఇవాళకి హౌసింగ్ అధికారులు ఎవరో కూడా, నేను ఎమ్మెల్యే ఉంగుటూరు గారిని కూడా అడిగాను, ఇక్కడ నుంచే మీ దగ్గర మీ ఎదురుగానే మాట్లాడడం జరిగింది. ఆయనకి కూడా ఇటువంటి మెటీరియల్ ఉన్న సంగతి ఇవాళ వరకు కూడా తెలియదు. మేము లోగడ ఇన్స్పెక్షన్ చేసినప్పుడు లబ్ధిదారులు వచ్చి మాకు కరెంట్ సర్వీస్ వేయించండి, మేము కట్టుకోలేమని చెబితే కరెంట్ సర్వీస్ ఫ్రీగా ఇవ్వడానికి మంత్రి గారితో మాట్లాడి ఇప్పించడం జరిగింది. అలాగే ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏంటంటే ఇది ఎవరైతే సొంతంగా కట్టుకుంటారో వాళ్ళకే ఇమ్మని చెప్పారండి సబ్సిడీ మీద అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. 5% మంది కూడా సొంతంగా కట్టుకోరు, ఏ లేఅవుట్లో కూడా కట్టుకోరు, ఆ సంగతి వీళ్ళకి తెలుసు. వీళ్ళు నిన్న కూడా DDRC meeting జరిగింది. అందులో కూడా ఈ మెటీరియల్ అంతా పాడైపోతుందని మనం ఏదైనా చేద్దామని చెప్పి పీడీ గారు కానీ ఇతర అధికారులు కానీ ఎవ్వరూ కూడా ఇవాళ వరకు ఎవరో కూడా చెప్పలే. దీని మీద ఏదైతే మా టీం ఉందో నిఘా టీము వాళ్ళు ఇవాళ ఈ గోడౌన్లో నుంచి బయటికి సరికెళ్ళిపోతుందన్న ఉద్దేశంతో ఇవాళ మా వాళ్ళు చూసి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ రోజున ఇక్కడ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఈయనేమో మాకు తెలుసేమో అని అనుకుంటారు అంటున్నాడు. చెప్పవలసిన బాధ్యత పీడీ గారికి ఉంది. సరే వీళ్ళకి తెలిసిన దీన్ని వాళ్ళు ఇమ్మన్నప్పుడు ఇదంతా పాడైపోతుంటే డోర్లు వర్షానికి తడిసి వీళ్ళు గోడౌన్లో పెట్టే సెక్యూరిటీ ఏమి ఉండవు. ఇప్పుడు మీరు కూడా హౌస్ చూసారు, ఏముండవు. ఇందులో వైర్లు ఎన్ని వెళ్ళిపోయినాయో, పైపులు ఎన్ని వెళ్ళిపోయినాయో, టైల్స్ ఎన్ని వెళ్ళిపోయినాయో అనేది ఇవాళకి కూడా లేదు. దీని మీద సమగ్ర విచారణ చేసి అసలు వీళ్ళ దగ్గర ఉన్న స్టాకు యాజ్ it ఈజ్గా ఉందా లేదా, ఇది కూడా ఇప్పుడు ఇది పెట్టింది ప్రైవేట్ గోడౌను ఏదైతే ఒక ఇంట్లో పెట్టారు ఈ వైర్లు, ఇది తెలిసింది ఎవరైతే కింద మీకు ఇది చెప్తున్నాను ఏఈ గారు, ఇది కావాలని ఇక్కడ పెట్టి మీ దగ్గర జూనియర్ ఎవరైతే చేశాడో ఆడు ఇందులో నుంచి సరుకు పట్టుకెళ్ళిపోతున్నాడు అనేది మాకు ఇన్ఫర్మేషన్ వస్తే మేము ఇప్పుడు సాయంత్రం పూట మీకు చేశాను.
సార్. సార్ సార్ సార్
నేను ఇవాళ ఇక్కడ రాకపోతే మీ దగ్గర అగ్రిమెంట్ ఉందా దీనికి సంబంధించి?
ఈ గోడౌన్కి లేదు
లేదు. ఎందుకు లేదు అంటే ఇది దొంగ సరుకు కింద లెక్కేగా.
రాత్రికి పట్టుకెళ్ళిపోతాడు, ఎవరు సమాధానం చెప్తారు? అతను రాత్రికి సరుకు మార్చేస్తాడని సంగతి కూడా తెలిసే నేను ఇప్పుడు ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. దీంట్లో ఎవరైతే లబ్ధిదారు, ఇదంతా ప్రజలకు ఇవ్వాల్సింది. మాకు చెప్పుంటే మంత్రి గారితో మాట్లాడి వీళ్ళందరికీ కూడా ఉచితంగా ఇప్పించేవాళ్ళం. ఎందుకంటే 8 కోట్ల రూపాయలు అలా పెట్టుకోవటం వల్ల ఇప్పుడు ఇందులో కలర్లు వెలిసిపోయినాయి, కొన్ని టైల్స్ పగిలిపోయినాయి, బాత్రూమ్ డోర్ ఏదైతే డోర్స్ ఉన్నాయో అన్ని కొన్ని నానిపోయి ఉన్నాయి. ఇవన్నీ కూడా వేస్ట్గా నిరుపయోగం అయిపోతాయి. మేము వచ్చేసరికి 400 ఇళ్ళకి సరిపడా రంగుని వీళ్ళు పారపోసేసారని చెప్తున్నారు. కనీసం వాళ్ళకి అది పెట్టలా. అంటే కొంతకాలం పోయిన తర్వాత ఇవి కూడా పాడైపోయినాయండి, మనం తగలేసేయాలని చెప్పి ఉండేవారు. మరి ఇదంతా కూడా వీళ్ళ అశ్రద్ధే. డెఫినెట్గా ఇప్పుడు మంత్రి గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది, మంత్రి గారు లైన్లో దొరకలేదు. డెఫినెట్గా దీన్ని రేపు పొద్దున్న మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. ఎందుకు మీరు ఎమ్మెల్యేలకు చెప్పలేదనేది ఆయన అడుగుతాడు. అసలు ఇవన్నీ కూడా ప్రైవేట్ గోడౌన్లో ఏదైతే అగ్రిమెంట్ కూడా లేకుండా, ఎందుకంటే వీళ్ళకి సంబంధించి కోడేల్లో గోడౌన్ ఉంది, ఇవి అక్కడ పడతాయి, అక్కడ ఎందుకు పెట్టలేదండి మీరు? ఇవి అక్కడ పడతాయిగా, ఎందుకు అక్కడ పట్టే స్థలం ఉన్నప్పటికీ మీరు ఎవరో ఇంట్లో పెట్టి ఇక్కడ పెట్టవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
సిమెంట్ స్టాక్ దింపుతున్నాం సార్, కాంక్రీట్.
దీనికి మీరు సమాధానం చెప్పాలి. మీరు ఎవరైతే ఉన్నారో, పీడీ గారు ఉన్నారో, లేకపోతే కింద ఎవరైతే వర్క్ ఇన్స్పెక్టర్ ఉన్నాడో, వర్క్ ఇన్స్పెక్టర్ మొన్న కూడా మీకు చెప్పాను పట్టాల విషయంలో జరిగింది ఇలా జరిగిందని నేను చెప్పాను, నమ్మద్దని. మీరు అప్పుడైనా మాకు చెప్పవలసింది. డెఫినెట్గా దీని మీద విచారణ జరుపుతాం. ఇది ఏదైతే ఉన్నదో ఇది లబ్ధిదారులకి అవసరమైతే సబ్సిడీ మీద ఈ డబ్బు 8 కోట్ల రూపాయలు కూడా పాడవకోకుండా అవసరమైతే 50% సబ్సిడీ మీద ఇవ్వటానికి అనేది మాట్లాడతాం. ఇవాళ వరకు ఇది ఎవరికి ఏ లబ్ధిదారుడు కూడా 18,000 మందికి ఇల్లు పట్టాలు వస్తే వాళ్ళు ఎవరికీ తెలియదు. మీ మీడియా సోదరులు కూడా అడిగా, మాకు కూడా తెలియదండి ఎప్పుడు వస్తాయని చెప్పి. ఇది 2022లోనే ఈ సరుకు అంతా వచ్చింది. వీళ్ళు అద్దెలు కడుతున్నారు, దీనికి మార్కెట్ యార్డ్లో పెద్ద గోడౌన్లో ఉంది. ఏంటంటే అద్దె కడుతున్నాం, మనం నష్టపోతున్నాం, ఈ సరుకు పాడైపోతుంది అనేది మరి వీళ్ళు వాళ్ళ వరకు కూడా చెప్పాల. అంటే బాధ్యతాయుతంగా లేకపోతే అధికారులు ఇదంతా కూడా ఎవరిది వాళ్ళు ఏమో ఇల్లు కట్టుకోవడానికి అనేక మంది ఇబ్బంది పడుతున్నారు. ఇదంతా కూడా వాళ్ళకి సబ్సిడీ మీద ఇస్తే వాళ్ళు కరెంటుకి కట్టే డబ్బుల్ని వాళ్ళు దానికి ఉపయోగించుకోవడం జరిగేది. మేము రోడ్ల కోసం ఇచ్చేస్తున్నాం. ఒక్కో దానికి 5,000 రూపాయలు కిట్టు తీసుకోండి అంటే వాళ్ళు సంతోషంగా తీసుకునేవారు. 5,000తో మేము రోడ్లు వేస్తామని చెప్పేవాళ్ళు. ఈ 8 కోట్లతో రోడ్లు వేస్తే ఈ లేఅవుట్లన్నీ కూడా బాగుపడదు. అయితే ఈ పాటికి 8 కోట్ల రూపాయలు క్యాష్ కూడా అయిపోయేది. మరి ఇటువంటి అన్నీ కూడా చెప్పలేదు. దీని మీద డెఫినెట్గా మంత్రి గారి దృష్టికి రేపు తీసుకెళ్తాం. దీని మీద విచారణ చేసి స్టాక్ ఎంత ఉంది, ఈ స్టాక్ని ఏ విధంగా ఇవ్వాలని చెప్తాం. వీళ్ళు ఎవరైతే అధికారులు బాధ్యతాయుతంగా లేరో వాళ్ళ మీద చర్య తీసుకోమని కూడా చెప్తాం. ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.